Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వ ఆసరా పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ప్రజలకైతే గత ప్రభుత్వ ఆసరా పింఛన్ కాస్త ఇప్పుడైతే చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకి వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచి డబ్బులు అయితే ఇవ్వబోతుంది. మనకైతే ఆగస్టు నెలకు సంబంధించి ఇంకా పింఛన్ డబ్బులు అయితే ప్రజలకైతే ఇవ్వలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే ఆ పింఛన్ డబ్బులు అయితే ఇవ్వబోతుంది. ఎప్పుడు ఇస్తుంది, ఎవరు ఇస్తుంది అన్న దానిపై ఈ వీడియో క్లాస్ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మధ్య ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వ ఆసరా పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది. కాబట్టి ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పెంచి డబ్బులు అయితే ఇవ్వబోతుంది. మనకైతే ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్ అయితే ఇంకా ప్రజలకైతే ఇవ్వలేదు. కాబట్టి ప్రజల దగ్గర నుంచి అయితే విమర్శ అయితే వస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే ప్రజలకైతే పింఛన్ డబ్బులు అయితే ఇవ్వాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. మనకైతే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికైతే మరి కొన్ని గంటల్లో మనకైతే ప్రజలకైతే ఈ డబ్బులు అయితే ఆసరా పింఛన్ డబ్బులు అయితే ఇవ్వబోతుంది. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున అంటే పింఛన్ అయితే పెంచారు కాబట్టి ఆ డబ్బులు ఇవ్వబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ Aadhaar card, ration card ready చేసుకోండి. మరి కాసేపట్లో మనకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు, మరి కాసేపట్లో పింఛన్ డబ్బులు ఇస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watch guys, thank you.